ఎలక్టోరల్ బాండ్లు ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్న అంశం. తాజాగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎలక్టోరల్ బాండ్లను కొనుగోలు చేసిన వారి పేర్లు బహిర్గతం చేయగానే ఇందులో Future Gaming and Hotel Service పేరు అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ ఒక్క సంస్థే రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు అత్యధికంగా ఒక వెయ్యి మూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల విలువైన బాండ్లు కొనుగోలు చేసినట్లు తేలింది. దీంతో ఇప్పుడు ఆ సంస్థ యజమాని లాటరీ కింగ్ శాంటియాగో మార్టిన్ పేరు చర్చనీయాంశంగా మారింది. ఒక కూలీగా జీవితాన్ని ప్రారంభించిన ఒక వ్యక్తి భారత్లో రాజకీయ పార్టీలకు అత్యధికంగా నిధులు సమకూర్చే స్థాయికి ఎలా చేరుకున్నాడు అనేదే ఇప్పుడు అందరికీ కలుగుతున్న సందేహం. ఆయన కంపెనీకి చెందిన వెబ్సైట్లో మార్టిన్ వ్యక్తిగత జీవితం గురించి కొన్ని వివరాలు ఉన్నాయి. తొలినాళ్లలో మయన్మార్లో కూలీగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో భారత్కు తిరిగి వచ్చి తమిళనాడులో లాటరీ వ్యాపారం మొదలుపెట్టారు మార్టిన్. దానిని కర్ణాటక, కేరళకు విస్తరించారు. ఆ తర్వాత ఈశాన్య భారత్కు మకాం మార్చారు. అక్కడ ప్రభుత్వ లాటరీ స్కీమ్లతో వ్యాపారం ప్రారంభించారు. కొన్నాళ్లకు భూటాన్, నేపాల్లో కూడా తన బిజినెస్లను మొదలుపెట్టారు మార్టిన్. క్రమంగా స్థిరాస్తి, నిర్మాణ, టెక్స్టైల్స్, ఆతిథ్య రంగాల్లోకి అడుగుపెట్టారు. All India Federation of Lottery Trade and Allied Industries సంఘానికి అధ్యక్షుడిగా మార్టిన్ వ్యవహరిస్తున్నారు. భారత్లో ఈ వ్యాపారంపై విశ్వాసం పెంచేందుకు ఈ సంస్థ పనిచేస్తోంది. ఆయన నేతృత్వంలోని ఫ్యూచర్ గేమింగ్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్కు వరల్డ్ లాటరీ అసోసియేషన్లో సభ్యత్వం ఉంది. ఇది ఆన్లైన్ గేమింగ్, క్యాసినో వంటి వాటిని నిర్వహిస్తుంది. Future Gaming and Hotel Services సంస్థపై అనేక వివాదాలు కూడా ఉన్నాయి. మనీ లాండరింగ్ అనుమానాలతో ఈ కంపెనీపై పలుసార్లు ఈడీ రైడ్లు కూడా జరిగాయి. దాదాపు ఆరు వందల మూడు కోట్ల రూపాయల విలువైన స్థిరాస్తులను అటాచ్ చేసింది. సిక్కిం ప్రభుత్వ లాటరీలను కూడా కేరళలో విక్రయిస్తున్నారన్న ఆరోపణలపై సిబిఐ నమోదు చేసిన కేసు దర్యాప్తులో భాగంగా ఈ దాడులు జరిగాయి. మార్టిన్ కంపెనీలు బహుమతి పొందిన టికెట్లను పెంచి చూపడంతో సిక్కిం ప్రభుత్వానికి తొమ్మిది వందల పది కోట్ల నష్టం వాటిల్లినట్టు దర్యాప్తు సంస్థలు ఆరోపిస్తున్నాయి. ఇక రెండు వేల పదకొండులో కోయంబత్తూరులో మార్టిన్పై క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. భూ ఆక్రమణలు, మోసం చేయడం వంటి ఆరోపణలు కూడా లాటరీ కింగ్ మార్టిన్ పైన ఉన్నాయి.